ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తన కూతురు కనిపించడం లేదని ఓ తండ్రి పోలీసులను ఆశ్రయించి పదమూడేళ్లు గడిచినా ఫలితం లేదు, ఆచూకీ లభించలేదని పోలీసులు చెప్పడంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళ మిస్సింగ్ కేసు శాస్త్రీయ విధానంలో దర్యాప్తు చేసే విషయంలో పోలీసులు అలర్ట్గా ఉంటే పదమూడేళ్ల సమయం పట్టేది కాదనే అభిప్రాయం వ్యక్తం చేసింది కోర్టు. పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెంకి చెందిన బండారు ప్రకాశ్రావు కుమార్తె మంగాదేవిని తాడేపల్లిగూడెంకి చెందిన మోహన బ్రహ్మాజీకిచ్చి వివాహం చేశారు. కొన్నాళ్ల తర్వాత భార్యాభర్తల మధ్య ఏర్పడిన మనస్పర్ధల కారణంగా మంగాదేవి పుట్టింటికి తిరిగొచ్చింది. వైవాహిక జీవితంలో గొడవలు సహజమని సర్ది చెప్పి తండ్రి ప్రకాశ్రావు ఆమెకు సర్ది చెప్పి తిరిగి అత్తారింటికి పంపించాడు. రెండు వేల పన్నెండు అక్టోబర్లో అల్లుడు ఫోన్ చేసి మంగాదేవి కనిపించడం లేదు అనే విషయాన్ని చెప్పాడు. దీంతో ఆమె కోసం వెతికిన తండ్రి రెండు వేల పన్నెండులో తాడేపల్లిగూడెంలో కేసు నమోదు చేశారు. దర్యాప్తులో పురోగతి లేకపోవడంతో పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ, కోవూరు డీఎస్పీ, తాడేపల్లిగూడెం ఎస్హెచ్ఓలపై రెండు వేల పదిహేడులో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. ఈ కేసులో పోలీసులు కౌంటర్ వేస్తూ అదృశ్యమైన మహిళను కనుగొనేందుకు యత్నాలు జరుగుతున్నాయని, దర్యాప్తు కొనసాగుతోందని చెప్పుకొచ్చారు. పోలీసుల వివరణపై అసంతృప్తి వ్యక్తం చేసిన న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. మంగాదేవి కనిపించకుండా పోవడానికి ఆమె భర్త మోహన బ్రహ్మాజీ కారణం అనే అనుమానాలను ఆమె కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ కేసులో తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఓ మహిళ కనిపించకుండా పోయి పదమూడేళ్లు కావస్తున్నా ఈ వ్యవహారాన్ని శాస్త్రీయ విధానంలో దర్యాప్తు చేయకుండా పోలీసులు కాలం వెల్లదీస్తున్నారని హైకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది.
ఆడపడుచులండి, మా పాపకి ఇద్దరు ఆడపడుచులు ఉన్నారండి ఉన్నారండి వాళ్ళు ఏది ఇచ్చేవాళ్ళండి, కుటుంబ సభ్యులు అందరూనండి. వాళ్ళే కాకుండా ఆడపడుచు మొగుళ్ళు, వాళ్ళ పె పెద్ద మామగారు కొడుకు, భార్య అందరూ మా అమ్మాయిని ఏగనివ్వలేదండి. బాబు పుట్టాడండి. బాబు వికలాంగ అయితే మీ వల్లే అలాగయ్యింది అని బాగా హింసలు పెట్టారండి. పంపించమన్నామండి, పంపించమన్నా పంపించమన్నారు.